V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
पार्वतीप्रियपुत्राय पूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ गजराजस्य कर्तव्यं लोकपालनम्। पार्वतीप्रियपुत्राय पूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ गजराजस्य कर्तव्यं लोकपालनम्। उत्तिष्ठोत्तिष्ठ विघ्नेश उत्तिष्ठ गणनायक उत्तिष्ठ गिरिजापुत्र जगतां मङ्गलं कुरु।
నమస్తే అండి.
నమస్తే అండి.
మామూలుగా మనకు ఏ ఆలయంలో కూడా గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకునే అంతటి అవకాశం ఉండదు. వెళ్ళకూడదని కూడా చెప్తుంటారు కదా! మరి ఇక్కడ స్వామివారిని గర్భగుడిలోకి వచ్చి మన చేతులతో మన ఇష్టం ఉన్నట్టుగా అలంకరించుకొని పూజలో మనం పాల్గొనే అవకాశం ఉంది.
అవును. అవును.
ఎందుకని ఇక్కడ ఇలా జరుగుతోంది? ఈ ప్రత్యేకించి ఆలయం వెనకాల ఏదైనా ఆంతర్యం ఉందా ఇలా రావటానికి, ఇలా దర్శించుకోవటానికి? దాని గురించి తెలియజేయండి.
జయ గురుదత్త అండి. ఇది చింతామణి గణపతి దేవాలయం.
హ్మ్.
స్వామీజీ వారు తన 4వ సంవత్సరంలో మన కాశీ క్షేత్రంలో చింతామణిని దర్శించుకుని తర్వాత ఇక్కడ క్షేత్రం స్థాపించాలని స్వామీజీ సంకల్పం చేసుకుంటే 2012వ సంవత్సరంలో ఈ క్షేత్రాన్ని స్థాపించారు.
హ్మ్. ఆ!
స్థాపించడం ఏంటంటే చింతామణి అంటే భక్తులందరికీ చింతలు తీర్చే గణపతిగా స్వామివారే ఇక్కడ నెలకొల్పి మన చేతులతోటే మనమే ఇక్కడ పూజ చేసే అవకాశం స్వామీజీ వారు కల్పించారు ఇక్కడ.
హ్మ్. ఓహ్! ఆ! అవును. నిజంగా అంతకు మించిన అదృష్టం భక్తులకు ఇంకేముంటుందండి, అంతే కదా!
చాలా సంతోషం, చాలా సంతోషం.
మామూలుగా ఇక్కడ పిండి వంటలు చూసినా, స్వామివారికి అలంకరించిన మాల చూసినా కూడా మనకు పిండి వంటలవి ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును.
మామూలుగా ప్రసాదాలు అనగానే పరమాన్నాలు, చక్కెర పొంగలి, పులిహోరలు, దద్దోజనాలు ఇవి నివేదన చేస్తుంటారు కదా! ఎందుకని స్వామివారి దగ్గర ప్రత్యేకించి ఇవన్నీ కూడా?
స్వామీజీ వారికి ఇష్టమైంది కజ్జికాయలు. స్వామి కజ్జికాయ, గణపతి అంటేనే కజ్జికాయలు.
కజ్జికాయలు, గణపతి. హ్మ్.
ఆ కజ్జికాయ మాల ప్రత్యేక దినాల్లో ఇక్కడ ధరించడం జరుగుతుంది.
ఆహా!
వినాయక చవితికి స్వామీజీ వారు ఈరోజు వస్తున్నారు కాబట్టి ఆయన చేతుల మీదుగా నివేదన ఇద్దామనేసి స్వామీజీకి సేమ్ ఇవే అందరికీ భక్తులుగా ప్రసాదం ఇస్తారు, స్వామీజీ ఇస్తారు ప్రసాదం.
ఆ! నివేదన ఇవ్వడం. ప్రసాదంగా. హ్మ్.
అది
ఓకే. ఓకే.
त्रैलोक्यरक्षणकराणि महोज्ज्वलानि श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। श्रीमद्विहारपुरवास शिवात्मजाता कूपोद्भवाद्भुतविलास स्वयम्भुमूर्ते श्रीदेव शङ्खलिखिताश्रितपादपद्मा श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। श्रीनारिकेळवनशोभितपुष्टिगात्र क्षीराब्धिषिक्तशुभविग्रहतत्त्वमूर्ते दिव्याङ्गमूषिकसुवाहनमोदरूप श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। श्रीकाणिपाकवरभूतलवासतुष्ट हे आदिपूज्य अरुणारुणभानुतेज।
అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకించి స్వామివారికి ఎటువంటి సేవలు, పూజలు జరుగుతుంటాయండి?
జరుగుతమ్మా. యాక్చువల్లీ ఇక్కడ 21 పత్రులతోటి మన ప్రతిరోజు అది ఇక్కడ నిత్య పూజ జరుగుతుంది. ఎక్కడ ఏ దేవాలయంలో లేకుండా మా దగ్గర మా వనంలో 21 పత్రులు ఇక్కడ లభించిన పత్రాలతోటి ఇక్కడ ఎవరైనా భక్తులు స్వయంగా వాళ్లే పూజ చేసుకునే అవకాశం స్వామీజీ వారు ఇక్కడ కల్పించారు.
పత్రాలతోటే.
అది మా అదృష్టంగా భావిస్తున్నాను.
నిజంగా చాలా అదృష్టం. అవును.
చాలామంది 21 పత్రుల గురించే పూజ గురించే అది ఇక్కడ వస్తారు,
వెతుకుతా ఉంటారు మామూలుగా, అన్నీ దొరకవు.
దొరకవు.
అవును.
అందువలన మాకు ఇక్కడ అది చాలా ప్రత్యేకత, విశేషం, ప్రత్యేకత.
విశేషం. ఓకే.
అవును,
ఇంకా మామూలుగా ఎటువంటి జరుగుతుంటాయి ఇంకా దీంతో పాటు?
అది మాకు సంకష్టహర చతుర్థి అని చాలామంది భక్తులు వస్తారు. ఈవినింగ్ 4 గంటల సంకష్టహర చతుర్థి వ్రతం జరుగుతుంది.
ఆహా!
దాంట్లో అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు అవి చేస్తారు. ప్లస్ అందరూ ఉండ్రాళ్ళ సేవ బాగా ఎక్కువ ప్రాముఖ్యత.
ఆహా!
ఉండ్రాళ్ళ స్వామి మాకు దరిదాపులుగా 100-150 మంది భక్తులు ఆ రోజు ఓన్లీ సంకష్టహర చతుర్థికి విశాఖపట్నం నుంచి ఇక్కడికి వస్తారు చాలామంది.
ఓకే. ఓకే.
విశాఖపట్నం, అనకాపల్లి భక్తులందరూ ఈవినింగ్ సాయంత్రం 4:30-5 గంటలు స్టార్ట్ అవుతుంది.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఆ రాత్రి 8 గంటల వరకు సంకష్టహర చతుర్థి వ్రతం జరుగుతుంది. ఇది ఇక్కడ చాలా ప్రత్యేకత, గణపతికి జరిగే విశేష కార్యక్రమాలు.
ఆహా! ఓకే. విశేష ఉండ్రాళ్ళ సేవ అంటే మామూలుగా ఎవరింట్లోంచి వాళ్ళు స్వామివారికి ఉండ్రాళ్ళు చేసుకొచ్చి ఎలా చేస్తుంటారు?
లేదు, ఇక్కడే మా పండితులు తయారు చేసి అది నివేదించి వాళ్ళందరికీ ప్రసాదంగా ఇస్తారు.
హ్మ్.
ఆ సేవ ఎవరైనా పాల్గొంటే వాళ్ళందరికీ ఆ ప్రసాదం, స్వామివారి ప్రసాదం అది ఉచితంగా ఇస్తారు, ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. ఇవ్వడం జరుగుతుంది. ఓకే. మామూలుగా ఆ రోజు ఇంకా అభిషేకాలన్నారు గదా! ప్రత్యేకమైన అభిషేకాలేమైనా జరుగుతుంటాయా? నిత్యం చేసే విధంగానే ఉంటుందా?
లేదు, ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయండి.
హ్మ్.
ఆ రోజు ఏంటంటే పాలాభిషేకం ఫస్ట్ చేస్తారు, పంచామృతాలతోటి అన్ని చెరుకు రసం, అలాగే మొత్తం రసాలతోటి ఒక 15 ప్రత్యేక అభిషేకం చేస్తారు.
హ్మ్. హ్మ్. అభిషేకాలు. పళ్ళ రసాలే 15 పళ్ళ రసాలతో.
15 పళ్ళరసాలతో చేస్తారు.
ఓహ్! సాయంకాల సమయంలోనే జరుగుతుందండి ఇదంతా కూడా?
సాయంత్రం సమయం జరుగుతుంది.
ఇది జరిగిన తర్వాత మీరు చెప్పిన ఉండ్రాళ్ళ సేవ జరుగుతుందా?
ఉండ్రాల సేవ జరుగుతుంది లాస్ట్లో.
హ్మ్. ఓకే.
ఉండ్రాల స్వామికి నివేదించి అది మన అందరికీ భక్తులు ప్రసాదంగా ఇస్తారు.
హుహుహు.
అది ప్రత్యేకత అండి ఇక్కడ.
ఓకే. అయితే మొత్తానికి మనకు ఎక్కడా లేని విధంగా, కని విని ఎరగని విధంగా ముఖ్యంగా మనకు స్వామివారి దగ్గర గర్భగుడిలోకి రావడము అదే ఒక పెద్ద ఎత్తు. అందరికీ కూడా సంతోషించదగ్గ విషయము.
అవును,
మళ్ళీ వచ్చి ఎవరికి వారు 21 పత్రాలు ఇక్కడే లభించడము, వాటితో మళ్ళీ స్వామివారికి పూజ చేసుకోవడము, అభిషేకాలు ఇలాంటి సేవల్లో పాల్గొనడం అంటే నిజంగా చాలా అదృష్టం అండి. మీరు కూడా నేను చూస్తున్నాను కదా! వచ్చిన ఈ 3 డేస్ నుంచి చాలా చక్కగా అందరినీ చూసుకోవడం కానివ్వండి, స్వామివారికి సంబంధించి కానివ్వండి, అందరినీ చాలా చక్కగా చూసుకుంటున్నారు. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలండి.
స్వామీజీ ఇచ్చిన ఈ అవకాశాన్ని, అనుగ్రహాన్ని చాలా చాలా సంతోషంగా ఉన్నాం.
అనుగ్రహం నిజంగా. అవును. అవును. నమస్తే అండి.
Thank you. నమస్తే అండి. Thank you.
శ్రీకాణిపాకవరసిద్ధివినాయకత్వం ప్రీత్యాద్య జాగృహి కురు ప్రియమంగళాని. త్రైలోక్యరక్షణకరాణి మహోజ్వలాని శ్రీమద్వినాయక విభో తవ సుప్రభాతం. శ్రీమద్విహారపురవాస శివాత్మజాత.
అయితే ఇప్పుడు నేను స్వామివారి ముందర ఉన్నాను. ఇక్కడ గత 12-13 సంవత్సరాలుగా అర్చకత్వం నిర్వహిస్తున్న అశోక్ కుమార్ మిశ్రా గారు అథర్వణ వేద పండితులు. ఇప్పుడు వారితో మాట్లాడి స్వామివారి విశిష్టత గురించి, ఆలయ విశిష్టత గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం
నమస్కారం.
స్వామీజీ, చెప్పండి, మనకు చింతామణి గణపతి ఆలయం, ఇక్కడ స్వామివారు చింతామణి గణపతి స్వామివారు కొలువై ఉన్నారు. మామూలుగా మనం ఏ ఆలయంలోకైనా గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
చాలా తక్కువ.
ఇక్కడ మాత్రం మనం లోపలికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నాము. అసలు ప్రత్యేకించి స్వామివారి విశిష్టత ఏంటి తెలియజేయండి.
స్వామి చింతామణి అంటే చింతలు, మీ కోరిక అనే ఇంకా దుశ్చింత. స్వామికి పూజ చేస్తే, భక్తిభావంగా పూజ చేస్తే మీ కోరిక ఉంటే ప్రాప్తి అవుతుంది, దుశ్చింత ఉంటే దూరం పోతుంది. మణి శబ్దం ఎందుకు? ఆ చికిటిలో మణి పెడితే ఉంచితే వెలుగుస్తుంది. ఆ విధంగా మీ మనసులు దుశ్చింతలు ఉంటే చింతారూపంగా చీకటి దూరం పోతాయి. ఆకాశం చింతామణి గణపతి పేరు పడింది.
అంటే చీకట్లో మనం దీపం వెలిగిస్తే వెలుతురు వచ్చినట్టు మన జీవితాల్లో కూడా చింతలు దూరం చేసి ఆ వెలుతురుని నింపుతాడు స్వామీజీ, అంతే అంటున్నారా?
జీ జీ చింతామణి గణపతి. చింతామణి గణపతి భారతవర్షంలో ఉజ్జయినిలో ఉన్నారు స్వయంభూ. తర్వాత కాశీలో ప్రతిష్ఠ చేశారు.
ఇక్కడ దక్షిణ భారతంలో ఇక్కడ విశాఖపట్నంలో చింతామణి గణపతి ఉన్నారు.
ఇక్కడ ఓకే. ఇంకా భక్తులు సాధారణంగా మామూలుగా విశేషమైన రోజుల్లో ఎక్కువగా వస్తుంటారా? ప్రతినిత్యం వస్తుంటారా?
ప్రతి నిత్యం వస్తున్నారు భక్తులు. ఆదివారం బుధవారం ఎక్కువ వస్తున్నారు. స్వామికి గరిక పూజ చేసి వెళ్తున్నారు అని చింతిత వస్తు ప్రాప్తి అవుతుంది వాళ్ళకి. ఎన్ని కోరిక ఉంటే అవుతుంది.
అవుతుంది. మామూలుగా అభిషేకాలు ఇలాంటివి ప్రతినిత్యం జరుగుతుంటాయా స్వామీజీ?
నిత్యం పాలాభిషేకం జరుగుతుంది. సంకష్టహర చవితి రోజు పంచామృతములు, తర్వాత ఫ్రూట్ జ్యూస్తో అభిషేకం జరుగుతుంది.
అంటే అన్ని రకాల పళ్ళరసాలతోనా?
ఎన్ని రకాల ఫలరసాలు, చెరుకు రసం, ద్రాక్ష రసం, తర్వాత యాపిలి రసం, వెరైటీ రసంలో జరుగుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ!
పసుపుత, కుంకుమత, తర్వాత గంధం ఇది అభిషేకం జరుగుతుంది.
హ్మ్.
వివాహ కోసం ఎన్ని కోరిక ఉంటే పసుపుతో అభిషేకం చేస్తే స్వామికి వివాహం త్వరగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగా విశ్వాసం ఉంది భక్తులకి, శ్రద్ధగా చేస్తున్నారు.
ఆహా! హ్మ్. అంటే ఇక్కడ ప్రత్యేకించి అన్ని చింతలు దూరమవుతాయి. వివాహానికి ప్రత్యేకమా?
ఎన్ని చింతలు, ఎన్ని చింతలు, ఎన్ని చింతలు, సంతాన ప్రాప్తి, విద్యా చింత, తర్వాత వ్యాపారం, ఎన్ని చింతలు దూరం పోతాయి.
హ్మ్. హ్మ్. ఆ! దూరం.
ఆకాశం చింతామణి, చింత అంటే ఎన్ని చింతలు,
అంతే. ఆ! పేరులోనే చింతామణి అని ఉంది కాబట్టి అది ప్రత్యేకం.
చింతామణి గణపతి ప్రత్యక్షంగా
అయితే ఇప్పుడు అభిషేకాలు నిర్వహిస్తున్నారు కదా! ప్రత్యేకి అభిషేకం మీరే చేస్తుంటారా? భక్తులు కూడా వాళ్ళు అభిషేకం చేసుకునే అవకాశం?
భక్తులు స్వయంగా చేయడానికి ఏ అవసరం ఉంది, ఇక్కడ స్వయంగా చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా! ఏ సమయంలో అభిషేకం చేసుకునేది?
నిత్యాభిషేకం 7 గంటకి అవుతుంది, 7 గంటకి ఉదయం.
7 గంటలకి. హ్మ్.
తర్వాత సంకష్టహర చవితి రోజు సాయంకాలం 5 గంటల నుంచి అవుతుంది.
సాయం.
5 గంటల నుంచి 8, 9 అలాగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
చాలా భక్తులు వస్తున్నారు ఆ రోజు.
ఓకే. ఇప్పుడు మనకు ప్రత్యేకమైన దినాలలో మామూలుగా పర్వదినాల్లో ఊరేగింపులు, ఉత్సవాలు లాంటివి జరుగుతుంటాయా విశేషంగా ఇక్కడ కూడా?
జరుగుతుంది.
జరుగుతుంటాయి. ఎలాంటి సేవలు జరుగుతుంటాయి స్వామివారికి?
స్వామివారికి గణపతి హోమం జరుగుతుంది.
హ్మ్.
తర్వాత గరిక పూజ, ఏకవింశతి పత్రత అర్చన అవుతుంది.
ఆ!
చవితి తిథులు ఏకవింశతి పత్రత అర్చన చేస్తే చాలా మంచిది.
హ్మ్. ఆ! ఓకే. ఇప్పుడు మామూలుగా సంకష్టహర చతుర్థి రోజు ఎక్కువగా ఉపవాసాలు ఉంటూ ఉంటారు. స్వామివారికి వ్రతంగా నోచుకునే వాళ్ళు ఉంటారు. ఒకటే రోజున ఆచరించే వాళ్ళు ఉంటారు. అటువంటి వారు ఎక్కువగా ఆలయ దర్శనం చేస్తుంటారా?
చేసుకుంటారు.
చేస్తూ ఉంటారా? ఇప్పుడు అలాంటిది ఏమైనా చేయాలి అని అంటే మొదట స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఆ వ్రతం లాంటిది ఆచరించాల్సి ఉంటుందంటారా? లేదంటే ఎవరి ఇష్ట ప్రకారంగా వాళ్ళు ఆచరించవచ్చు?
ఇష్టం ప్రకారం, ఇష్టం ప్రకారం, ఇష్టం ప్రకారంగా, ఇష్టం ప్రకారంగా.
ఇష్ట ప్రకారంగా ఆచరించవచ్చు.
ఈ గణపతికి దీక్ష ఉంటే 40 రోజులు ఉంది.
హ్మ్.
ఒక మండల పూజ జరుగుతుంది. మీ మనసులో ఈ కోరికలు ఉంటే ఆ కోరికలు అనుకుని స్వామి దగ్గర ముడుపు కట్టి 40 రోజు స్వామి మంత్ర జపం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓం గం గణపతే నమః బీజమంత్రం జపం చేస్తే కోరికలు సిద్ధి అవుతుంది.
హ్మ్. ఓకే. ముడుపు అన్నారు కదా స్వామీజీ, ఏం ముడుపు చెల్లించాల్సి ఉంటుంది?
ఇక్కడ అక్కడ కరక్కాయ, పసుపు కొమ్ములు యథాశక్తి స్వామికి దక్షిణ బియ్యంతో కట్టి అక్కడ పసుపుతో కలిసి బియ్యంతో కట్టి పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరన్నారు పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా సామాగ్రి ఏదైతే ముడుపుకి వాడుతున్నామో అదంతా సంఖ్య ఏమైనా చూసుకోవాలంటారా?
నాలుగు సంఖ్య స్వామికి 4 సంఖ్య చాలా ఇష్టం గణపతికి.
4 ఏవేవి? హ్మ్.
చౌథి తిథి 4 పసుపు, 4 కరక్కాయి, తర్వాత 4 రూపాయలు కాయిన్స్, బియ్యం యథాశక్తి బియ్యం, ఒక అంజలి మాత్రం బియ్యం, ఒక వస్త్రములు కొని ఏ పసుపు కలర్ వస్త్రం లేకపోతే రెడ్ కలర్ వస్త్రంతో కట్టి పెట్టవచ్చు.
4 పసుపు కొమ్ములు పెట్టాలా? హ్మ్. హా! హ్మ్. బియ్యం. బియ్యం ఎన్ని? యథాశక్తి. హ్మ్. హ్మ్. ఇప్పుడు అంటే ఏదైనా మనసులో సంకల్పం చేసుకుని ఆ ముడుపు కట్టి అలానా?
అదే పేస్ట్ చేసుకోవచ్చు.
లేదంటే కోరిక ఏదైనా చేసుకున్న తర్వాత?
అలా అలాగా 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 అలాగా
ఓకే. అంటే కోరిక నెరవేరిన తర్వాత ముడుపు కట్టడం అలా ఏముండదు.
కరెక్ట్ అలాగే అలా ఉండదు.
ముందుగానే ముడుపు కట్టాలి.
ముందుగా కట్టాలి.
ఓకే.
తర్వాత ఇంటి దగ్గర జపం చేసుకోవచ్చు. గణపతి మంత్రం జపం చేసి అయిపోయిన తర్వాత హోమం చేస్తే ఫలసిద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎలాగా విశ్వాసం ఉంది, శ్రద్ధాంగా చేస్తే అవుతుంది.
విశ్వాసం. హా!
శ్రద్ధాభావాలు చేయాలి, భక్తిభావంగా శ్రద్ధాలు చేస్తే అవుతుంది, విద్యా బుద్ధి అని సిద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించిందేనా స్వామివారి విగ్రహము స్వయంభూగా వెలయటం అలాంటిదేమైనా ఉందా?
స్వామీజీ ప్రతిష్టం చేశారు, ఇక్కడ హోమం చేశారు.
ప్రతిష్ఠించిన విగ్రహం. హ్మ్.
ప్రత్యక్షంగా స్వామికి దర్శనం అయింది.
హ్మ్.
అక్కడ ఫోటో ఉంది, ఇక్కడ ఎంట్రన్స్లో స్వామికి ఇక్కడ చూపిస్తాను మీకు ఒకసారి.
ఆ! ఆ! అలాగే. అలాగే.
ఇది ఇలా ఉజ్జయిన్లో ఉన్నారు, స్వయంభూ ఉన్నారు.
హ్మ్. ఆ! స్వయంభూ.
ఇది ఇచ్ఛామణి చింతామణి సిద్ధిదాత.
హ్మ్. ఆహా!
మీ మనసులో ముందు ఇచ్ఛ అవుతుంది, కోరిక అవుతుంది, చింత అవుతుంది.
కోరిక. హ్మ్. హ్మ్.
తర్వాత ఎలాగా ప్రాప్తి చేయాలి, ఎలాగా అవుతుంది, చింత వస్తుంది.
హ్మ్.
స్వామికి పూజ చేస్తే సిద్ధిదాత చేసి సిద్ధి ప్రదానం చేస్తారు.
హ్మ్. ఓకే. ముందు మనం కోరిక కోరుకుంటాము.
కోరికని
తర్వాత అవుతుందా లేదా అనే ఒక అలజడి దూరం.
ఎలాగా చేయాలి లాగా
హ్మ్. తర్వాత సిద్ధిస్తుంది స్వామివారి అనుగ్రహం వల్ల. ఆహా!
ఒక మాట ప్రసిద్ధి ఉంది.
హ్మ్.
ప్రథమ శ్రీరాముడుకు చింత వచ్చింది, రావణుతో విజయప్రాప్తం చేయాలి.
ఆ! ఆ!
మానవ అవతారం శ్రీరాముడు చింత వచ్చింది.
హ్మ్.
గురుగారు వశిష్ఠ మహాముని ఏ గురుగారు ఉన్నారు, చెప్పారు మీరు గణపతి పూజ చేయండి, గణపతి పూజ చేస్తే అన్ని చింతలు దూరం పోతాయి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ రోజు గణపతి పూజ చేశారు, అన్ని సిద్ధి అయిపోయింది.
ఆ! అవును.
ఆ రోజు నుంచి చింతామణి, మణి శ్రేష్ఠ కోరిక, చింత అంటే కరిక, కరిక పూర్తి అవ్వడానికి శ్రేష్టం మణి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆకాశం మణి శబ్ద ఇలాగే అర్థం అవుతుంది.
హ్మ్.
అలాగా మణితో లైటింగ్ అలాగా అర్థం అవుతుంది.
ఓకే. ప్రకాశవంతంగా జీవితాల్లో వెలుగొస్తుంది.
ప్రకాశం జీవితాల్లో వెలుగు వస్తుంది.
హ్మ్. అయితే మనం ఏ పూజ చేసినా కూడా, ఏ శుభకార్యం చేసినా కూడా తొలి పూజ విఘ్నేశ్వరునికే చేయడం అది ఆనవాయితీగా వస్తుంది మన సనాతన ధర్మంలో.
ఆసనం
మామూలుగా ఇప్పుడు వివాహం చేసినా, ఏదైనా శుభకార్యం చేసినా ముందుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళే భక్తులు ఉంటారా ఇక్కడ?
ఉంటారు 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 ఉంటారు.
ఉంటారా? హ్మ్. తరచుగా.
ఇక్కడ వివాహ కోసం అవుతుంది, వివాహం కూడా అవుతుంది, ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
అందరూ ఫస్ట్ గణపతి దగ్గర కారు పెట్టి వివాహం చేస్తున్నారు అందరూ ఇక్కడ.
ఆహాహా.
ఫస్ట్ గణపతి దగ్గరకి వస్తున్నారు, ఇన్వైటేషన్ కార్డు స్వామి దగ్గర పెట్టి వెళ్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నివేదన చేసిన ఈ పలహారాలన్నీ కూడా మనకు పిండి వంటలు. మామూలుగా ప్రతినిత్యం స్వామివారికి ఎలాంటి నైవేద్యం నివేదన చేస్తుంటారు స్వామీజీ?
అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లం. స్వామికి బెల్లం చాలా ఇష్టం, బెల్లం పెట్టవచ్చు.
బెల్లం.
తర్వాత రాహుకేతు గ్రహ దోష కోసం బెల్ల సమర్పణ చేస్తే స్వామీజీ దగ్గర దోషం తగ్గుతుంది, కేతు మహాగ్రహ దోషం తగ్గుతుంది బెల్లం సమర్పణ చేస్తే.
ఆహా.
ఆ మధ్యాహ్నంలో అన్నం, పప్పు ఇలా జరుగుతుంది
ఓకే. అంటే మహానైవేద్యం అనుకోవచ్చా?
మహానైవేద్యం. సాయంకాలం కూడా అరటిపళ్ళు, కొబ్బరికాయ, బెల్లం ఇలాగా నైవేద్యం. అంత అటుకులు
ఓకే. దూర ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారా స్వామీజీ?
దూర ప్రాంతం నుంచి వస్తున్నారు, చాలా దూరం నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, తర్వాత దూరం నుంచి వస్తున్నారు.
ఒకసారి భక్తులకి నమ్మకం కలిగితే ఎంత దూరం ఉన్నా కూడా ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూనే ఉంటారు.
శ్రద్ధంగా వస్తున్నారు.
సంతోషం స్వామీజీ, చాలా మంచి విషయాలు తెలియజేశారు. స్వామివారి విశిష్టత గురించి చాలా గొప్పగా మీ మాటల్లో తెలియజేసినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదం. మీకు శ్రద్ధంగా ఉంది స్వామితో, చాలా ధన్యవాదములు.
నమస్తే స్వామీజీ.
నమస్తే. జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త.
कूपोद्भवाद्भुतविलास स्वयम्भुमूर्ते श्रीदेवशङ्खलिखिताश्रितपादपद्मा श्रीमद्विनायक विभो तव सुप्रभातम्। श्रीनारिकेळवनशोभितपुष्टिगात्र क्षीराब्धिसिक्तशुभविग्रहतत्त्वमूर्ते दिव्याङ्गमूषिकसुवाहनमोदरूप।
అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రామారావు దంపతులు. వాళ్ళు ఈ స్థల దాతలు అని చెప్పొచ్చు. నిజంగా ఎంతో గొప్ప మనసు ఉండాలి ఇలాంటి మంచి పనులు చేయాలి అని అంటే. ఇప్పుడు అసలు ఎందుకు వాళ్ళకు ఆ స్థలం అనేది ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనం ఏదైనా పని చేయాలంటే చాలా వరకు ఆలోచిస్తుంటాము. మరి వారు ఎందుకని అంతటి గొప్ప కార్యాన్ని చేశారు, అవన్నీ కూడా ఇప్పుడు వారితో మాట్లాడి స్వామివారి ముందే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే మా. సార్, మేము విన్నాము అసలు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అసలు మీ ఆలోచన స్థలం అమ్మాలి అని చెప్పి, కానీ అమ్మకుండా స్వామివారిని చూడగానే మీరు అసలు నాకు ఒక్క రూపాయి వద్దు, నేను స్థలం ఇచ్చేస్తున్నాను అని చెప్పి అన్నారని చెప్పి విన్నాము. అంత స్పాట్లో మనం నిర్ణయాలు తీసుకోవడము అలాంటిది అసలు వితౌట్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇలాంటి పనులు చేయడం అంటే ఎంతో గొప్ప మనసు ఉండాలి. మీకెందుకు అనిపించింది ఇలా చేయాలని చెప్పి?
ఇలాంటి అదృష్టం రావటం చాలా చాలా అరుదు. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టినట్టే ఈ స్థలం కావాలని అడగటం.
<laughs>
అలా భావించుకునే మేము ఇచ్చాము ఇది. నిజంగా ఈ స్థలం ఇలాగ ఇవ్వబట్టి మేము ఎన్ని తరాలైనా ఇది ఈ స్థలం గురించి మా జనరేషన్స్ జనరేషన్స్ ఎంతో ఆనందంతో ఉంటారు.
గొప్పగా మాట్లాడుకుంటారు. అవును.
ఇలాంటి అవకాశం నూటికి కోటికి వస్తుందని నేను అనుకుంటాను. ఇది ఆపర్చునిటీ నాకు స్థలం మమ్మల్ని ఇవ్వమని అడగటం నిజంగా నాకు ఎంత చక్కటి అవకాశం అని భావంతో నేను ఫీల్ అయ్యి అది ఇవ్వటం జరిగింది.
ఆ! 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 హ్మ్.
నిజంగా మాకు ఆ రకంగానే జరుగుతుంది కూడా.
ఆ!
మాకు ఎన్ని తరాలైనా ఇది రోజు నిత్యం కూడా ఇంత అభివృద్ధి అవుతుందంటే ప్రతిరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆనందంతో వెనక్కి వెళ్తున్నారు.
హ్మ్. ఆ! ఆ!
ఇంతకు మించింది ఇంకా ఏదీ లేదు, ఉండదు.
సంతోషం ఇంకోటి ఉండదు. అందరి సంతోషంలో మన మంచిని వెతుక్కునే వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది అంటారు కదా, అలాగే జరుగుతుందా ఇప్పుడు?
అలాగే జరిగింది, అలాగే జరిగింది.
ఓకే. ఓకే. అయితే మామూలుగా మనం ఆలయాలు నిర్మించటం కానీ దానికి వెనకాల ఉన్న వ్యక్తుల గురించి కనుక ఎక్కడైనా మాట్లాడుకుంటే వాళ్ళ కల్లో భగవంతుడు కనిపించడము, ఇలాంటివి చేయమని చెప్పటము, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. కానీ అసలు మీకు ఇలాంటివి ఏవి వింతలు జరిగినట్టుగా లేదు.
అంటే ఒక విశేషం అది నేను చెప్తానండి.
అలాగే.
మాకు స్వామీజీ మొట్టమొదట అసలు తెలియదండి.
హ్మ్.
కానీ 1990లోనే మా వారి ఫ్రెండ్ ద్వారా స్వామి గారు మా ఇంటికి వస్తారని చెప్పి జనవరి 1990 జనవరి 2 రోజులు మా ఇంట్లో ఉండటం అన్నది జరిగిందనమాట.
హ్మ్. ఓహ్! దాదాపు 30 సంవత్సరాల పైన.
35
35.
16 16 32 అయిపోయింది అనుకోండి.
హ్మ్.
35.
అంటే మన జన్మ ప్రణాళిక మనకు తెలియదు కానీ గురువులకి తెలుసు.
అంతే అండి.
ఆ టైం వచ్చినప్పుడు గురువులే వెతుక్కుంటా అంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక్కటి ఒక్కటి నాకు అర్థమవుతూ వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాగా వచ్చి 2 రోజులు ఉన్నారండి.
ఆ!
ఆ గురువు గారు ఎవరో, ఆయన ఎంత గొప్పవారో ఏది మాకు అస్సలు తెలీదు.
అప్పటికి ఆయనొచ్చే వరకు.
ఆయన వచ్చినప్పుడు తెలీదు.
ఆహా!
వచ్చి వెళ్ళారని ఎవరికి చెప్పినా ఆయన అయ్యి ఉండరు, ఆయన కింద శిష్యులు అయ్యి ఉండుంటారు అని అనటం అన్నది జరిగింది.
ఆ! ఆ! ఆహాహా!
అలాగేమీ కాదు ఆయనే అని వాళ్ళకి ప్రూఫ్లు కూడా చూపించడం జరిగింది.
హ్మ్.
అప్పుడు మేము ఒక రెంట్ హౌస్లో ఉంటున్నాం, దస్పల్లా హిల్స్లో రెంట్ హౌస్లో ఉంటున్నాం.
హ్మ్. ఆహా!
ఈ స్థలం వాళ్ళదే.
ఆ!
అంటే స్వామి క్రియేషన్ అప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నట్టు క్రియేషన్ చేసి ఈ స్థలం వాళ్ళ దగ్గర నుంచి మేము కొనిపించేలాగా చేశారు.
హ్మ్. ఓహ్!
మళ్ళీ ఒక 16 సంవత్సరాలు అయ్యేటప్పటికి డబ్బులు కొంచెం టైట్గా సిచ్యువేషన్ చేసి అమ్మాలన్న ఆలోచన క్రియేషన్ చేశారు.
ఆ! హ్మ్. ఆహా! కొనే ఆలోచన ఆయనే చేశారు. అమ్మే ఆలోచన ఆయనే చేశారు.
ఆయనే చేశారు.
ఓహ్! ఆ!
చేసినప్పుడు మేము పేపర్ ప్రకటన ఇవ్వటం అన్నది జరిగింది.
ఆ!
అప్పుడు జడ్జి శారద గారు ఇన్వాల్వ్ అయ్యి అవన్నీ మైసూరు పంపించి చెప్పడం నచ్చిందంటాం.
హ్మ్. హ్మ్.
సుబ్బరామరెడ్డి గారి బర్త్డేకి స్వామిని తీసుకురావటం అన్నది ప్రతిదీ డేటు మంత్ ఏది కూడా తేడా లేకుండా అన్ని గుర్తుండేలాగండి ప్రతి విషయం కూడా.
హ్మ్. ఆహాహా!
సుబ్బరామరెడ్డి గారికి తెలియని స్థలాలు కానీ, ఆయన ఇవ్వలేని స్థలాలు కానీ ఏముంటాయి వైజాగ్లో?
హ్మ్. అవును. అవును.
ఏది నచ్చలేదన్నారు.
ఆ!
ఇది నచ్చింది అని సుబ్బరామరెడ్డి గారు బర్త్డేకి రావటం అన్నది జరిగిందనమాట.
ఆహాహా!
వస్తున్నారు కదా అని మా వారిని కూడా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళారు అందరూ కలిసి.
హ్మ్.
చూడగానే నీకు అప్పుడు చెప్పాను కదా నువ్వు నేను చేసే పని ఒకటి ఉందని చెప్పి గురువుగారు అనటం జరిగింది. కానీ మన మనసులో ఏమీ లేదు, మాకు తెలియదు.
ఓహ్! అంటే ఆయన మనసులో ఆల్రెడీ సంకల్పం అప్పుడే ఉంది.
ఉంది ఉంది అలా చెప్పడం అన్నది జరిగింది.
హ్మ్. ఆహాహా!
చెప్పడం అన్నది ఇది దత్తక్షేత్రంగా అనే ఏర్పాటు కోసమని వచ్చారు.
ఆహాహా!
కానీ ఇలా మా వారిని చూడగానే ఇలా తీసేటికి వినాయకుడిని సృష్టించి ఇవ్వటం అన్నది జరిగిందనమాట.
ఇచ్చారు. ఓహ్!
అసలు ఆయనకే తెలీదు ఇది చింతామణి.
ఆ! ఆహాహా!
కానీ 2006లో మేము ఇచ్చిన తర్వాత దసరాకి రెండని పిలిచారు, వెళ్ళటం అన్నది జరిగింది.
హ్మ్. ఆహా!
అప్పుడు గురువుగారి గురుచరిత్ర బుక్ కొనుక్కోవడం అన్నది చేశారనమాట.
హ్మ్.
ఆ బుక్లోనే చింతామణి గణపతి అన్ని క్షేత్రాల కల్లా విశిష్టమైన క్షేత్రం అవుతుందని ఆ బుక్లో రాయబడి ఉంది ముందుగానే మేము ఇచ్చేటప్పటికే.
హ్మ్. ముందుగానే. ఓకే. ఆ!
అది చదివినా కానీ మాకు అప్పటికి అర్థం కాలేదు.
అర్థం అవ్వలేదు.
చదవగా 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 ఈ క్షేత్రం యొక్క వాల్యూ ఏంటన్నది మాకు అర్థమవుతూ వచ్చిందనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు ఇంకా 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 ఆ ఎనర్జీలు మాకు పెరుగుతూ వచ్చినాయి.
పెరుగుతూ వచ్చాయి. ఆ! ఇంకా భగవంతుడి
ఈ జన్మ ప్రణాళికే ఇది, మేము ఇందుకోసమే పుట్టాం.
హ్మ్. నిజంగా భగవంతుడు ఎవరినో ఒకరిని అలా ఎంచుకుంటాడు, ఒక కుటుంబాన్ని ఆయనకు సంబంధించిన క్రతువులన్నీ చేయించుకోవడం కోసం.
మళ్ళీ ప్రతిష్టాపనప్పుడు కూడా చెప్పారు, ఈ మునిలు తిరిగిన స్థలం అది అని చెప్పి, అంటే ఆ గోత్రమే మళ్ళీ ఆ గోత్రం కూడా మాదే.
హ్మ్. ఆహాహా!
అట్లా కనెక్షన్ అన్న ఈ ఊరికే రాలేదు.
హ్మ్.
గురువులతో ఊరికే పరిచయం దగ్గరికి వెళ్ళాలంటేనే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ మనం వెళ్ళాం.
అవును. అవును. హ్మ్.
ఇంత మహాభాగ్యాన్ని ఆయన కల్పించినందుకు ఏమిచ్చినా ఆయనకి ఏ దూరం చేయదు.
రుణం తీర్చుకోలే.
ఇంత అద్భుతమైన క్షేత్రంగా మనకి తయారవుతుంది.
అవును. అవును.
రోజు రోజుకి రోజు రోజుకి దినదిన అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
చాలా చాలా ఆనందంగా ఉందండి.
సంతోషం అమ్మా. నిజంగా మీతో మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.